Welcome to our channel. నేను మీ ప్రశాంత్. గత నాలుగు రోజులుగా దిల్ రాజు ఇంట్లో IT raids అయితే అవుతున్నాయి. సో మరి I Dil Raju గారు అరెస్ట్ అవ్వబోతున్నాడా ఏంటి? సో అదేవిధంగా పుష్ప టీమ్ ఇంట్లో కూడా IT raids అయితే అవుతున్నాయి. మరి అసలు ఇంతకీ ఏం జరుగుతుంది, మరి ఎవరిది తప్పు ఉంది ఏంటి? సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, దిల్ రాజు ఇంట్లో గత నాలుగు రోజులుగా అయితే IT raids అవుతున్నాయి. సో మరి అసలు ఏం జరుగుతుంది? నిజానికి అతని దగ్గర బ్లాక్ మనీ అనేది ఏమైనా ఉందా?
ఏమీ జరగదు. IT raids జరుగుతాయి సర్వసాధారణం. మళ్ళీ ఆటోమేటిక్గా అకౌంట్స్ అడుగుతారు, ఆడిటర్ బుక్లు తీసుకెళ్తారు, చూపించుకుంటారు, అవన్నీ ఉంటాయి. అదంతా ఒక ప్రక్రియ, ప్రాసెస్. ఆ ప్రాసెస్లోనంతా దీంట్లో అరెస్టులు ఉండవండి. ఈడీకి ఈడీకి అరెస్టులు అయి ఉంటాయి, ఇన్కమ్ ట్యాక్స్కి అరెస్టులు ఉండవు. నోటీసులు అవన్నీ కూడా మొత్తం టోటల్గా ఏమైనా ఉంటే వాళ్ళ అమౌంట్ ఎలా కట్టాలి, ఫైన్ ఏంటి, ఫైన్ ఇంపోజ్ చేద్ది, ఇది ఇదంతా ఒక రెగ్యులర్ ప్రక్రియ. అంత ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ అవుతాయి తప్ప అరెస్టులు ఉండవు దీంట్లో.
అంటే అదేవిధంగా మనము ఒక రెండు రోజుల క్రితం చూసుకున్నట్లయితే కనుక ఒక లాకర్ ఓపెన్ అవుతలేదు. ఆ లాకర్లో కూడా ఇంకా ఏమైనా ప్రాపర్టీకి సంబంధించినవి అవి ఇవి ఉండొచ్చు అని చెప్పేసి కూడా అన్ అని చెప్పారు. ఇంతకా లాకర్లో ఏమున్నాయి?
ఏమండి, లాకర్లో ఉంటే అక్కడ ఉంటే ఇక్కడ ఉంటే అది సినిమాలు రిలీజ్కి ఎందుకు ఇబ్బంది పడతారు? అలాగే సినిమా రిలీజ్ ముందు వాళ్ళకి మామూలు రెగ్యులర్గా ఇవ్వాల్సిన వాళ్ళకి పేమెంట్లు ఎందుకు ఇవ్వలేకపోతారు? ఫైనాన్సర్కి ఎందుకు ఇవ్వలేకపోతారు? సినిమా తీసేవాడు పైకి కనబడుతుంది, అందంగా కనబడతాడు, వీడు బెంచ్ కారు కనబడుతుంది, బెంచ్ కారుకి దానికి ఉన్న బోర్డు బొక్కలు ఉంటాయి. అంటే ఏంటంటే ఫైనాన్స్ ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, ఇంకోటి ఉంటాయి. కనుక బయటికి అందంగా కనబడతాం, ప్రాపర్టీ మాదే, దానికి తగ్గట్టు ఉన్నాడు ఉంటాయి. కనుక ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎవరు తీసుకుని గోతులో వాళ్ళు పడ్డారని ఇష్టం వచ్చినట్టు ఒక్కొక్కరు పోటాపోటీగా మేము ఇన్ని వందల కోట్లు అంటే మీరు అన్ని వందల కోట్లు, మీరు ఇన్ని వందల కోట్లు అంటే అన్ని వందల కోట్లు అని వేయడం వల్ల ఇవన్నీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్కి, రెండోది గత బకాయిలు, గత జిఎస్టీ పేమెంట్లు, లేకపోతే సో ఇవన్నీ వేరే వేరే అంటే వీళ్ళు ఎవరికైనా లావాదేవీలు ఉంటే వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషను, వాళ్ళ ఇన్ఫర్మేషన్ వీళ్ళ ఇన్ఫర్మేషన్ టాలీ కాకపోవచ్చు, బ్యాలెన్స్ షీట్ టాలీ కాకపోవచ్చు. కా కానప్పుడు కొంచెం నోటీస్ కొన్ని కొన్ని అయితే ఎమర్జెన్సీ కానప్పుడు నోటీసులు ఇస్తారు, ఎమర్జెన్సీ అయినప్పుడు అనుకోకుండా ఆల్ ఆఫ్ the sudden వచ్చి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉన్నా కంప్లైంట్ ఉన్నా రైడింగ్ చేస్తారు. ఇది ఇది రెగ్యులర్.
అయితే ఇప్పుడు ఈ IT raids కూడా కావాలనే కొందరు చేయించారని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అందులో మెయిన్ సినీ ఇండస్ట్రీలోనే కొందరు చేయించారని చెప్పేసి కూడా సో ఇలా విమర్శలు అయితే వస్తున్నాయి. సో మీరేమంటారు?
అండ్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు చిన్నోళ్ళు కాదండి, is Indian I R S officers very very. వాళ్ళు ఎవరో చెప్తే వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తారు, వాళ్ళు ఎవరో చెప్తే ఎందుకు వాళ్ళు రైడ్ చేస్తారు, ఎవరో చెప్తే ఎందుకు చేస్తారు? అండ్ రికార్డెడ్ ఆల్రెడీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అన్నీ ఉంటాయండి, విజిలెన్స్ నిఘా ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళ ప్రకారం వాళ్ళు చేసుకుంటారు ఇదంతా. కానీ ఇంకొకరు ఎవరో కావాలని చేయించారు అవన్నీ ఆ అసమర్థత తప్పది.
ఒకవేళ in case income tax Dil Raju గారు కట్టట్లేదు, నిజంగానే ప్రాపర్టీకి సంబంధించినవి కానివ్వండి, మనీకి సంబంధించిన బ్లాక్ అనేది ఉంది అని అన్నట్లయితే కనుక ఏం చేస్తారు? ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
అప్పుడు ఈడీ ఎంటర్ అవుతుంది బ్లాక్ ఉంటే.
బ్లాక్ మనీ దొరికితే ఇంచుమించు ఎన్ని వందల కోట్లు దొరుకుతుంది, ఎన్ని వేల కోట్లు దొరుకుతుంది, ఎన్ని ఎన్ని కోట్లు దొరుకుతుందో చూస్తే దాని మీద ఈడీ ఎంటర్ అవుతుంది. ఒకవేళ ఏమైనా సరే పొలిటికల్ పొలిటీషియన్స్ కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, మాజీ ఐఏఎస్లు, మాజీ ఐపీఎస్లు, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ఎవరైనా పెట్టుబడులు ఉంటే అప్పుడు ఏసీబీ ఎంటర్ అవుతుంది. ఎందుకంటే అది ఒక్కొక్క డిఫరెంట్ అన్నీ ఉంటాయి, అవన్నీ ఎంటర్ అవుతాయి. మొత్తం టోటల్గా విదేశీ లావాదేవీలు ఉన్నా కూడా ఈడీ ఎంటర్ అవుతుంది. అంటే ఆర్బీఐ అప్రూవల్ లేకపోయినా ఈడీ ఎంటర్ అవుతుంది.
అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు సంక్రాంతికి వచ్చిన మూవీస్ ఏవైతే ఉన్నాయో ఆ మూవీస్కి ఇంత అమౌంట్ వచ్చింది అని చెప్పేసి దిల్ రాజు గారే మాట్లాడడం జరిగింది. అదేవిధంగా దానికి ట్యాక్స్ అంత కట్టలేదు అని చెప్పేసి కూడా సో అంటూ ఉన్నారు.
అది తప్పు. ఎందుకంటే కలెక్షన్స్ వచ్చిన తర్వాత ఇంకా అన్నీ కూడా ఈ నెల అంతా అవుతుంది. ఈ నెల అయిన తర్వాత నెక్స్ట్ మంత్ ఇరవైకి జిఎస్టీ కడతారు. నెక్స్ట్ మంత్ ఇరవైకి జిఎస్టీ it's already మొత్తం టోటల్గా ఈ మంత్ అంత అయిపోయిన తర్వాత థర్టీ థర్టీ ఇన్వాయిస్ చేస్తారు. ఇన్వాయిస్ రేట్ చేసిన తర్వాత జిఎస్టీలు కడతారు. జిఎస్టీలు కట్టిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్ అనేది ఏప్రిల్ తర్వాత కరెంట్ అకౌంట్ కాబట్టి అక్టోబర్ దాకా ఇప్పుడు టైం ఉంటుంది. అప్పుడు అప్పుడు లోపల వాళ్ళు ఫైల్ చేసుకోవచ్చు. వాళ్ళు ఏమైనా తర్వాత స్క్రూటినీ ఏమైనా వేసుకోవాలి, అంతే తప్ప దానికి దీనికి సంబంధం ఉండదు.
ఓకే.
ఈ వీళ్ళు ఏమైనా పాత బాకీలు ఉండొచ్చు, అమ్మ ఇంత డబ్బు వచ్చింది కదా, లేకపోతే ఈ లావాదేవీలు వచ్చాయి కదా, ఇక్కడ ఏదో మనీ ట్రాన్సాక్షన్ ఎక్కువ జరిగినట్టుందని అనుమానంతో నేను రావచ్చు, అంతే తప్ప కట్టలేదు ట్యాక్స్ కట్టడానికి టైం ఉందని ఇంకా చాలా టైం ఉంటుంది.
దిల్ రాజు గారితో పాటు పుష్ప టీం ఎవరైతే ఉన్నారో అంటే అల్లు అర్జున్ గారు కానివ్వండి, సుకుమార్ గారు కానివ్వండి, సో వీళ్ళ ఇంట్లలో కూడా IT raids అయితే అవుతున్నాయి. సో మరి వీళ్ళ ఇంట్లలో పరిస్థితి ఎలా ఉంది? సో ఆ బ్లాక్ అనేది కూడా ఏమైనా ఉందంటారు?
తప్పేం లేదండి, ఎవరింట్లోనైనా అది రేటు రైడింగ్ అనేది మొత్తం టోటల్గా రైట్. అది ఎనీ టైం మీరు ఎప్పుడైనా రైట్ చేయొచ్చు. రైట్ చేసేటప్పుడు వాళ్ళకి ఏమేమి ఉన్నాయి, ఎంత ఉన్నాయి, ఇంతకుముందు ఎంత వచ్చింది, వైట్ మనీ ఎంత వచ్చింది, వాళ్ళు ఇన్వాయిస్ ఏమైనా కట్టారా లేదా, ఎందుకంటే మూడు రెండు నెలలు అవుతుంది కాబట్టి వాళ్ళు ఏమైనా ఇన్వాయిస్ కట్టారా, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్కి లాస్ట్ దానికి దీనికి తేడా ఏమొచ్చింది, పలానా సత్రంగ అవ్వచ్చు, సత్రంగ ప్రసాద్ అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా చేశారు కదా. వాళ్ళందరి మీద కూడా ఏంటంటే వాళ్ళు ఏమైనా డబ్బులు వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఉన్నాయా, బ్లాక్ మనీ ఏమైనా ఉందా, ఇది ఎవరిదో లింకులు. ఈ లింకప్లు మ్యాంగో మ్యూజిక్ వాళ్ళు ఉంది, వాళ్ళు ఏమైనా డొల్ల కంపెనీలు ఉన్నాయా, వాళ్ళు ఏమైనా గవర్నమెంట్కి ఏమైనా తక్కువ కట్టారా, లేకపోతే ఏదైనా అగ్రిమెంట్లు ఏమైనా రాంగ్ చేశారా, ఇవన్నీ ఉంటాయి.
సినీ ఇండస్ట్రీలో అంటే చాలా రోజుల తర్వాత ఇప్పుడు IT raids అయినటివి అయితే అవుతున్నాయి. గతంలో మనం చూసుకున్నట్లయితే కనుక ఈ IT రైడ్స్లో ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఇలా అదుపులోకి అయితే తీసుకోలేరు IT raids అయినప్పటికీ కూడా. సో అంటే ఇప్పుడు కూడా అలానే అవుతుందా?
అదుపులోకి ఎప్పుడు తీసుకోలేదు, ఎవరిని తీసుకోలేదు, ఎప్పుడు తీసుకోలేదు. అదుపులోకి ఇన్కమ్ ట్యాక్స్ తీసుకోదు. ఈడీ ఏమైనా కావాలంటే విచారణ జరిపి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ తీసుకుంటుంది తప్ప ఏసీబీ తీసుకుంటారు తప్ప నాకు తెలిసి ఇన్కమ్ ట్యాక్స్ తీసుకో. ఇన్కమ్ ట్యాక్స్ ఇచ్చి మొత్తం అన్ని సీజింగ్ చేసే రైట్ ఉంది, మొత్తం అకౌంట్లు ఫీజ్ చేసే రైట్ ఉంది, మొత్తం టోటల్గా ప్రాపర్టీ సీజ్ చేసే రైట్ ఉంది. ఇవన్నీ సీజ్ చేసిన తర్వాత మొత్తం టోటల్గా నోటీస్ ఇచ్చి వాళ్ళు ఎంక్వైరీ కండక్ట్ చేస్తారు. ఎంక్వైరీ కంపల్సరీ రమ్మని చెప్తారు. ప్రతి రిసిప్ట్కి ప్రతి దానికి దాని సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది తప్ప అరెస్ట్ దీంట్లో ఉండదు నాకు తెలుసు. అంటే అరెస్ట్ అనేది ఇప్పుడు ఉండదు. మనమేమైనా మొండికేసి వాళ్ళు ఆటంకం అటు వాళ్ళ పనికి ఆటంకం కలిగించి లేకపోతే వాళ్ళు ఏమైనా మనం ఏమైనా అసభ్యకరంగా మాట్లాడితే అది అది క్రిమినల్ కేసు అవుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ IT రైడ్లో దిల్ రాజు గారి రెస్పాన్స్ ఎలా ఉంది? ఈ IT raids తర్వాత రెస్పాన్స్ ఎలా ఉండబోతుంది?
నవ్వుతూనే ఉన్నారు చక్కగా, హ్యాపీగా హ్యాపీగా ఉన్నారు. హ్యాపీగా ఏంటి ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయింది, మనం ఇవ్వాల్సిన వాళ్ళకి ఏమైనా ఉంటే బాబు నాకు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయింది, ఇప్పుడు నేను ఇవ్వలేని తర్వాత ఇవ్వగలుగుతానని అడుగుతూ చక్కగా భార్య భర్తలు పిల్లలతో చక్కగా హ్యాపీగా నవ్వుతూ ఉన్నారు. అనిల్ రావిపూడి గారు చెప్పారు కదా, మాకు IT raid అవ్వడం వల్ల మాకు చాలా మంచిది, మా సినిమాకి ఇంకా అయిపోతుందని. అంటే అది ఒక కామెడీగా తీసుకున్నారు. సంక్రాంతికి వస్తున్నాడు కామెడీ,
అవును,
అదొక భాగమే అంటున్నారు దీంట్లో.
ఓకే.
అంటే అనిల్ రావిపూడి అన్నా దిల్ రాజు దిల్ రాజు ఆ మనుషులు మా నో కంటిలో చూస్తున్నా కూడా అనిల్ రావు అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాడు, మేము వస్తున్నాం, మీరు కూడా రండి అని ఒక కామెడీ, ఇది సినిమా పబ్లిసిటీ స్టంట్ అంటున్నారు. అంటే వాళ్ళు అంటున్నారు నిజంగా IT వాళ్ళు వచ్చారు అంటే వాళ్ళు ఏంటంటే ఇది లైట్గా తీసుకున్నారు, రెగ్యులర్ ఇది ఒక ప్రమోషన్ లాగా అవుతుంది మాకు, రోజుకి ఈ ఛానల్లో ఒక నాలుగు రోజులు మాకు వేస్తే హ్యాపీగా కనబడుతుంటుంది, మా సంక్రాంతికి వస్తున్నాడు సూపర్ హిట్ అవుతుందని ఆలోచన ఆలోచన వాళ్ళది.
ఒక ప్రమోషన్ లాగా అవుతుంది మాకు కూడా. Thank you sir.
Thank you.